ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. సో చాలా అయిపోయింది ఇటువైపు మిమ్మల్ని ఆన్ ఫేస్ అయితే చూసి, అండ్ అటువైపే సరిపోతుంది, ఎందుకంటే కస్టమర్లు ఏమో ఎక్కువ మంది ఉంటున్నారు, గబగబా తీసేసి వెళ్ళిపోవాల్సి వచ్చేసరికి నేను ఇటువైపు కూర్చొని స్లోగా వీడియో అయితే మేము షూట్ చేయలేకపోతున్నాము. ఈ రోజు ఒక స్పెషల్ కలెక్షన్స్ తో వచ్చాము, అందుకని చెప్పేసి టైం లేకపోయినా ఇటువైపు కూర్చొని మీకు స్లోగా వీడియోస్ అంటే కలెక్షన్ తో షేర్ చేయాలని మేమైతే డిసైడ్ అయ్యాము. మనమైతే ఉన్నాము గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ లో షాప్ నెంబర్ 9. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. సండేస్ షాప్ ఓపెన్ లోనే ఉంటుంది, అలానే ఫెస్టివల్స్ అప్పుడు కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుందండి. సో ఈ రోజు అయితే స్పెషల్ కలెక్షన్ మీకోసం అనమాట. అలానే కట్ శారీస్ అయితే పైన అసలు కాలు పెట్టడానికి కూడా ప్లేస్ లేదండి, అంత కంప్లీట్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. అలానే కింద సెక్షన్ లో కూడా మీకు ఫుల్ శారీస్ లో ఏంటంటే మనకి డైలీ వేర్లు కావచ్చు, కాటన్ కావచ్చు, జార్జెట్స్ కావచ్చు, అలానే మనకి డిజిటల్స్ కావచ్చు, ఫ్యాన్సీ పట్టు కావచ్చు, లైట్ వెయిట్, అలానే మనకి లెనిన్స్ ఆల్ స్టాక్ అండి. ప్రతి ఫ్యాబ్రిక్ లో మనకి ఆల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది, అది కూడా లో బడ్జెట్ లో అనమాట. రిటైల్ నుంచి హోల్సేల్ వరకు మీకు ఎలా కావాలి అన్నా మనం కలెక్షన్ అనేది లో ప్రైస్ కి ప్రొవైడ్ చేస్తాము. ఇది కూడా అయితే గమనించండి. మనం 500 వీడియోలకి దగ్గరగా అయితే వెళ్ళబోతున్నాము. సడన్ గా మీకు 500 వీడియో అయితే మేమైతే రివీల్ చేస్తాము. ఈ రోజు అయితే మాత్రం నిజంగా చాలా స్పెషల్ కలెక్షన్ అయితే ఉందండి. ఇటువైపు చూస్తే పెళ్లి ముహూర్తాల దగ్గరికి వచ్చేసిన ఈ రోజే కొంతమంది పెళ్లి చీరలకి పెట్టుబడులకి తక్కువ ఎక్కడ కావాలి, రిలేటివ్స్ పెట్టడానికి, ఇలాంటి కాల్స్ నాకు ఈ రోజు ఎక్కువ అయితే వచ్చినాయి అనమాట. అలానే రంజాన్ కూడా అసలు కాంప్రమైజ్ అవ్వకుండా సారీస్ అయితే షేర్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు రెగ్యులర్ గా మనం ఏంటంటే డైలీ వేసే పెడుతూ ఉంటాం కదా, అలా కాకుండా మీకు లో బడ్జెట్ లో కొంచెం ఫ్యాన్సీ పట్టులు కూడా మన దగ్గర లో ప్రైస్ ఎంత అండి?
180 రూపీస్ నుంచి ఉన్నాయండి ఫ్యాన్సీలో అయితే.
180 అలా ఉన్నాయన్నమాట. ఏదైనా కూడా 180 రూపీస్ నుంచి మన దగ్గర పట్టు కూడా మీకు వచ్చేసరికి 299 నుంచి మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి.
180 నుంచి ఉన్నాయి, 299 నుంచి ఉన్నాయి.
ఏదైనా కూడా తక్కువ ప్రైజెస్ కి మీకు కలెక్షన్ బల్క్ గా కావాలి, వీడియో కాల్ అవైలబిలిటీలో కావాలి అంటే మాత్రం తప్పకుండా అభయాంజనేయ వచ్చి ఎవ్రీ అప్డేట్ అయితే ఫాలో అవ్వండి. ఈ రోజు మాత్రం మంచి స్పెషల్ కలెక్షన్ మీకోసమే తీసుకొచ్చేసాము. అస్సలు వీడియోని అయితే స్కిప్ చేయకుండా వాచ్ చేయండి అనమాట. సో చూడండి first collection ఎలా ఉండబోతుంది ఏంటనేది.
First Banaras sari with work blouse.
So work blouse ఇక్కడ హైలైటెడ్ అదే. మళ్ళీ వర్క్ బ్లౌజ్ ఏంటంటే హ్యాండ్స్ కి మనకి చూడండి ఎంత ఫుల్ లెంత్ గా మనకి అంతా కూడా sequence and pearls beads use చేశారు. విత్ షోల్డర్ వరకు కూడా మనకి వచ్చరికి బుటాస్ వచ్చినాయి. మళ్ళీ మీకు బ్లౌజ్ అంతా కూడా ఆల్ ఓవర్ కంప్లీట్ గా ఇలా మనకి సెల్ఫ్ బుటాస్ కూడా అంటే సిల్వర్ బుటాస్ కూడా వచ్చినాయి అనమాట. మొత్తం అండి ఇదిగోండి మొత్తం బుటాస్ వచ్చినాయి. రియల్లీ నైస్ అనమాట. ఇప్పుడు ఏంటంటే ప్లెయిన్ బ్లౌజెస్, అంచు బ్లౌజెస్ ఎవరు లైక్ చేయట్లా పట్టు శారీస్ కి. పట్టు శారీస్ కూడా ఇలా వర్క్ బ్లౌజెస్ ఫుల్ ట్రెండ్ అయితే అవుతుందండి. వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా పళ్ళు చూడండి ఎంత హైలైటెడ్ వచ్చిందో. శారీ మీద కూడా మీరు కనుక బార్డర్ గమనిస్తే ఏంటంటే ఇప్పుడు పెద్ద బార్డర్స్ లైక్ చేయట్లా, కడ్డీ బార్డర్స్ లైక్ చేయట్లా, ఇలా మీడియం లెంత్ బార్డర్స్ బాగా లైక్ చేస్తున్నారు. శారీ మీద అంతా కూడా మీనా బుట్ట అండి. కంప్లీట్ వెయిట్ చూపించాలి కదా మీకు.
ఓపెన్ చేయను.
చూడండి లైట్ వెయిట్ కొంచెం కంప్లీట్ లైట్ వెయిట్, చాలా కిర్రాకుంది. సో వీటిలో వచ్చేసరికి చూడండి బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. కంప్లీట్ లైట్ వెయిట్, సో కట్టుకుంటే చాలా ఉంటుంది. అసలు సారీ అయితే అంటే ఎలా చెప్పాలంటే మీకు డైలీ వేర్ సారీ కన్నా ఇదే మనకి వెయిట్ లెస్ గా ఉందండి. నిజంగా చాలా వెయిట్ లెస్ గా ఉంది. కానీ మాత్రం గ్రాండ్నెస్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇందులో ఏంటంటే వెరైటీ మనకి కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట. పైగా మనకి అన్నిటికీ ఇలా వర్క్ బ్లౌజ్ ప్రొవైడ్ చేశారు. అస్సలు కలెక్షన్ మిస్ చేసుకోవద్దండి. సెట్ వైజ్ తీసుకోవాలనే ఆప్షన్ లేదు, ఇంత బిల్ చేయాలి అంత బిల్ చేయాలనే ఆప్షన్ లేదు. సింగిల్ సారీ తీసుకోవచ్చు, నచ్చిన కలర్ తీసుకోవచ్చు, నచ్చిన డిజైన్ తీసుకోవచ్చు. రీసెలర్స్ కి వీడియో కాల్ ప్రొవైడ్ ఉంది. సో అన్ని స్పెషల్స్ ఉన్నాయండి మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ లో. ఇది వచ్చేసరికి లైట్ బేబీ పింక్ కలర్ కి మనకి వైన్ కలర్ ఫస్ట్, అంటే సెకండ్ కలర్ వచ్చేసరికి, థర్డ్ వన్ వచ్చేసరికి మనకి సీ బ్లూ కలర్ కి వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ అనమాట. అండ్ ఫోర్త్ కలర్ వచ్చేసరికి మనకి మంచి హనీ కలర్ కి రస్టర్డ్ మెరూన్ అండి. Super colour chart. And fifth colour వచ్చేసరికి మనకి ఈ రెండింటికి వేరియేషన్ ఉంది. ఇది హనీ కలర్ కి మనకి రెడ్ కలర్ అనమాట. So so nice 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 colours and nice designs. ఇది లావెండర్ విత్ మనకి వచ్చేసరికి బ్రింజాల్ కలర్. ఇది కనుక మీరు కనుక చూస్తే పికాక్ ఫిగర్ అండి. వీటిలో మనకి వర్క్ బ్లౌజెస్ మారుతూ ఉంటాయి, సారీ డిజైన్స్ మారుతూ ఉంటాయి. లైట్ మనకి లక్స్ గ్రీన్ కలర్ విత్ మనకి navy blue colour. Super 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 light weight పట్టు విత్ మనకి వచ్చరికి హెవీ వర్క్ బ్లౌజ్ అనమాట. Another design, mixed designs.
చూడండి, Mixed designs madam.
So beautiful అండి. నాకేం ఓపెన్ చేసి అనిపిస్తుంది, మళ్ళీ ఫోల్డింగ్స్ వస్తాయో లేదో. చాలా బాగుంది. లెమన్ ఎల్లో బాటిల్ గ్రీన్ కిర్రాక్ ఉందండి. అసలు నిజంగా బరువు తక్కువ ఉందండి, ప్రామిస్.
ఇదే డిజైన్లో 2 కలర్స్ వస్తాయి.
ఏ చాలా బాగుంది, డిఫరెంట్. ఆర్మీ గ్రీన్ కి మనకి మంచి లెమన్ ఎల్లో. ఈ కలర్ ఆ కలర్ రెండు చాలా ఫెంటాస్టిక్ గా ఉన్నాయండి. చాలా డిఫరెంట్ గా ఉన్నాయన్నమాట. ఎలా పెట్టాలండి?
బ్లౌజ్
ఫుల్ పెట్టాలి, ఇలా ఆఫ్ పెట్టమంటారా? ఎలా కనిపిస్తుంది బాగా? ఇలా బాగా కనిపిస్తుందా?
ఇలా
Lemon yellow with bottle green, army green కి ఏమో గోల్డ్ బ్లౌజ్ వాళ్ళు ఇచ్చారే.
చూడండి,
బ్లౌజ్ చూపిద్దామండి, చాలా బాగా ఇచ్చారు, డిఫరెంట్ గా ఉంది.
చూపిద్దాం.
వెరీ నైస్, సో నైస్ అండి, సో సో నైస్, చాలా బాగున్నాయి. పెళ్లిళ్ళకి ఏంటంటే బాబోయ్ మామూలు విషయం, ఆ పెళ్లి చూపుల దగ్గర నుంచి మ్యారేజ్ అయ్యేంత వరకు అండ్ మన ఆడపిల్లని అప్పగింతలు ఇచ్చేంత వరకు ఎన్ని కార్యక్రమాలు. సో అలాంటి టైం కట్టిన చీర కట్టకుండా మీరు కట్టుకోవచ్చు.
ఫుల్ హ్యాండ్స్కి
అండ్ పెట్టుబడులకు కూడా ఏంటంటే ఆ టైంలో బంధువులకి మనము daily wear saris, silk saris కాకుండా ఇలాంటి సారీస్ పెడితే మనకి కొంచెం ఎక్కువ మర్యాద కూడా ఉంటుంది కదా. So beautiful honey colour and ఇవన్నీ కూడా డిజైన్స్ మార్పండి. సో రియల్లీ రియల్లీ నైస్. ఎంత అండి ప్రైస్?
599 పడుతుందండి. సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఓన్లీ ఫర్ 600.
599 రూపాయలు ఓన్లీ. రియల్లీ నైస్ అండి. ఇది సింగిల్ సారీ ప్రైస్ మనమైతే చెప్తున్నాము. జస్ట్ కేవలం 5. అసలు నిజంగా లైట్ వెయిట్, లైట్ వెయిట్
మీకు వర్క్ బ్లౌజుల్లో ఇది 599 ఉందనేసి అనుకోవద్దు. మీకు తక్కువ ప్రైస్లో కావాలి, వర్క్ బ్లౌజులు కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
చాలా బాగుంది.
ఇదే టైప్ వస్తుంది. బ్లౌజ్కి వర్క్ అనేది కొంచెం తక్కువ వస్తుంది. మీకు 550 ఆ రేంజ్లో వర్క్ బ్లౌజులు ఇంకొక ఐటమ్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. వీడియోలో నేను ఒకటే చూపిస్తున్నాను హెవీ వర్క్ వచ్చేవి. మీకు లైట్ వర్క్ వచ్చినట్టుగా బ్లౌజెస్ కావాలన్నా కూడా ఉన్నాయి కలెక్షన్ అనేది.
సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాము. మస్తు కలెక్షన్ అండి. అసలు ఈ కలెక్షన్ అయితే బయట ప్రైజెస్ అయితే బాబోయ్ మామూలుగా అసలు ఎలా చెప్పాలంటే ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరికి తోచినంత వాళ్ళు పెట్టేస్తున్నారు. ఆల్మోస్ట్ బయటంతా కూడా 1000 ఎబో ఉందండి. వీటికి రెప్లికాస్ కూడా చాలా ఉన్నాయి. ఇవైతే మనము ప్యూర్ చూపిస్తున్నాం అనమాట. ఇదిగోండి, కంప్లీట్ లైట్ వెయిట్ అయితే ఉంటుంది. ప్యూర్ అయితే మనం ఇస్తున్నాం. చాలా స్టన్నింగ్ ప్రైస్ అయితే ఇస్తున్నాం అనమాట. మీకు కొన్ని షోరూమ్స్ లో 3K మేము వీడియోస్ చూసాము.
3500.
ఓకే, మనకి ఎవరైనా ఫోన్లు చేస్తే
మీరు అది ఎవరన్నా అడిగితే మేము ఆ వీడియో లింక్ కూడా చూపిస్తాను, ఆ షాప్ పేరుతో సహా చెప్తాను.
మీరు తెలుసుకోవాలి. షాప్ పేరుతో సహా డీటెయిల్స్ తో సహా 3K అంటే 3500కి మేము చూసిన వీడియోస్ కూడా మీకైతే చూపిస్తామన్నమాట. ఎగ్జాక్ట్ క్వాలిటీ అండి బాబు. ఈ మధ్య కాలంలో మన అభయాంజనేయలో మనం చూసిన పట్టు సారీస్ కావచ్చు, ఫ్యాన్సీ సారీస్ కావచ్చు, అండ్ యూనిఫామ్ సారీస్ కావచ్చు, బాగా ట్రెండింగ్ ఉండే ఆన్లైన్ సారీస్ కావచ్చు, బయట ప్రైజెస్ మన ప్రైజెస్ 500 నుంచి 600, కొన్ని అయితే మనకి 800 ప్లస్ వరకు కూడా ప్రైస్ వేరియేషన్ అయితే ఉన్నాయన్నమాట. సో దాన్ని బట్టి అర్థమవుతుంది. కొన్ని వీడియోస్ చూస్తే మాకే ఆశ్చర్యంతో ఎన్నిసార్లు సేమ్ లింక్స్ నేను వారికి షేర్ చేయడం, వారు నాకు షేర్ చేయడం ఇలా కూడా జరిగింది. 299 మనం పెట్టడం ఏంటి, same quality of saris, same designer saris బయట మనకు వచ్చరికి 850, 899, 999 ఫ్రీ షిప్పింగ్. అసలు మైండ్ బ్లోయింగ్ మాకు.
చాలా మంది మీకు తెలియదు ఏంటంటే అన్న ఫ్రీ షిప్పింగ్ వచ్చిందని తీసుకుందాము అనుకుంటున్నారు. షిప్పింగ్ ఎంత పడుతుందండి? ఒక చీర మీరు తీసుకుంటే 70 రూపీస్ పడుతుంది, లేదా 100 రూపీస్ పడుతుంది.
చాలా బాగున్నాయి అంతే.
చాలా లాంగ్ అయితే ఒక 100 రూపీస్ పడుతుంది. 100 రూపీస్ మీరు షిప్పింగ్ అని చూసుకుంటున్నారు, చీరకి చీర డబ్బు కడుతున్నారు. అన్న అక్కడ షిప్పింగ్ ఫ్రీ వస్తుంది అనుకుంటున్నారు, కానీ చీరకి చీర కాస్ట్ పడుతుంది, అది గమనించండి. 300 రూపాయల చీర 600కో 700 కొనుక్కొని షిప్పింగ్ ఫ్రీ వచ్చింది అనుకోండి దీనికి. అదే ఇక్కడ రెండు చీరలు తీసుకుని సేమ్ షిప్పింగ్ కట్టినా కూడా 700తో అయిపోతుంది 300 రూపాయల చీర అయితే.
కానీ మీరు అప్పుడు అయిపోతుంది.
అట్లా ఆలోచించండి. ఇప్పుడు ఇది 3500 షోరూంలో ఉంది.
ఇంకొకటి ఏంటంటే ఒక్కొక్కసారి ఇంకొకటి ఉంది, అంత అమౌంట్ కట్టిన తర్వాత చీరలు రాలేదని చెప్పేసి వీడియోస్ చేసిన వాళ్ళు ఉన్నారు.
అవి మనం చెప్పడం అలాంటివి జరుగుతూనే ఉంటాయి.
అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు కదా. మరి కొంతమంది సిస్టర్స్ పలానా చోట డబ్బులు కట్టాము రాలేదు, అసలు తర్వాత ఫోన్ ఎత్తలేదని అని వీడియోస్ రీల్స్ చేసిన సిస్టర్స్ కూడా ఉన్నారు. తప్పట్ల బయట కంప్లీట్ ట్రస్టబుల్.
ఒక్కటండి, వేరే ఊరితో సంబంధం లేకుండా మా లోకల్లో కూడా నాకు ఈ రోజుకి కొన్ని కంప్లైంట్స్ వచ్చిన ఛానల్స్ ఉన్నాయి. అన్న వాళ్ళ ఛానల్లో చూసుకున్నాము, మీది ఎలానో వాళ్ళది ఎలా అని అనుకుని కొన్నాము, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకపోగా మా నెంబర్ని బ్లాక్ చేశారు, అమౌంట్ చేయించుకొని అని చెప్పిన ఛానల్స్ చాలా ఉన్నాయి.
చూడండి. సో మనము 3-4 ఇయర్స్ నుంచి
కాబట్టి కొంచెం ట్రస్టెడ్ షాపా మామూలు షాపా ఏంటి ఒకసారి మీరు గమనించుకోండి. నా గురించి నన్ను అడగద్దు, లేదా కింద కామెంట్స్లో చెక్ చేసుకోండి. మీకన్నా ముందు ఎవరో కామెంట్ పెట్టుంటారు కదా, అది మంచి పెట్టారా చెడు పెట్టారా, వాళ్ళు ఏం చెప్పారో ఆలోచించండి ఒకసారి, మీరు అబ్జర్వ్ చేసుకోండి.
ఇంకోటి ఏంటంటే కంప్లీట్ గా జెన్యూన్ కాకపోతే ఒక షాప్ నుండి మనము ఆల్మోస్ట్ 450 ప్లస్ దాటిపోయాం వీడియోస్, అంటే 500కి దగ్గరలో ఉన్నాం అన్నమాట.
అంటే shorts videos cut piece videos కలిపితే ఇప్పటికి 500 కాదు 600 దాటిపోయి ఉంటాము.
అవును,
నేను షార్ట్స్ కౌంట్ చేయం, cut piece videos count చేయం.
cut pieces count మేము.
ఎన్ని కౌంట్ చేసి 600 ఎప్పుడో దాటిపోయి ఉంటాం. ఇన్ని వీడియోస్ రెగ్యులర్గా మనకి రావు 2-3 ఇయర్స్ నుంచి. అది గమనించుకోండి, ట్రస్టెడా కాదా అనేది.
అవును. సో పైగా మన రేట్లు అండ్ ఇస్తున్న క్వాలిటీ నిజంగా అండి బెస్ట్ క్వాలిటీ అయితే ఉంది. ఇవి ఇప్పుడు స్టన్నింగ్ ప్రైస్ అయితే మీకు ఇవ్వబోతున్నాం అనమాట. వీటిలో ఇంకొకటి కూడా ఉంది. హోల్సేల్ కాంటాక్ట్ అయ్యే వాళ్ళకి వేరే ప్రైస్ కూడా ఉంటుందన్నమాట. రిటైల్ ప్రైస్ వీడియోలో
హోల్సేల్ అంటే మీరు మినిమం సెట్ తీసుకుంటేనే హోల్సేల్ ప్రైస్ వస్తుందండి. అంటే మినిమం 10 చీరలు 20 చీరలు అలా తీసుకుంటేనే హోల్సేల్కి ఇస్తాను. అన్న 2 తీసుకునే హోల్సేల్, 3 తీసుకునే హోల్సేల్ అంటే 2కి 3కి హోల్సేల్ అవ్వదండి. మినిమం 10 శారీస్ అలా తీసుకుంటే అది హోల్సేల్ అవుతుంది.
ఈ సారీస్ అయితే
లేదా సెట్కి 4 రంగులు వస్తే సెట్ టు సెట్ తీసుకుంటే పోనీ హోల్సేల్ అవుతుంది.
ఇది కూడా కంప్లీట్ లైట్ వెయిట్ అండి.
చూడండి,
మీరు చూడండి, కంప్లీట్ లైట్ వెయిట్.
మొత్తం పోచంపల్లి పళ్ళు కూడా that 1 metre వస్తుంది. బ్లౌజ్ కూడా దీనికి 1 మీటర్ వస్తుంది.
బ్లౌజ్ చాలా స్పెషల్ ఉంటుందండి.
అది చూడండి, మొత్తం కూడా జకాడు బుట్టా ఉంది, జెరీ బుట్టా ఉంది.
జరీ బుట్ట ఉంది
ఎక్సలెంట్ వస్తుందండి. మళ్ళీ హ్యాండ్స్
విత్ మనకి వచ్చరికి హ్యాండ్స్ ఇదిగోండి, హ్యాండ్స్ కూడా అనమాట. ఇలా మనకి బార్డర్ అయితే వచ్చింది, పెద్ద బార్డర్. రియల్లీ నైస్ శారీ అయితే పెద్ద శారీ అండి. కంప్లీట్ గా పెద్ద చీరను కట్టుకుంటే అసలు మామూలుగా ఉండదు. అండ్ వీటిల్లో మీకు కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. చాలా స్మూత్ అండ్ మనకి వచ్చేసి బ్యూటిఫుల్ ఫినిషింగ్ అనమాట. Yellow with blue colour
మీకు ఇది same item with box 2000 plus.
అయిటా.
మన దగ్గర బాక్స్ ఉన్నదండి అంతే. మీకు బాక్స్ కావాలంటే రేట్ ఎక్కువ పెట్టాలి, మనకి బాక్స్ అవసరం లేదు, క్వాలిటీ చాలు అనుకుంటే సేమ్ క్వాలిటీ వస్తుంది రేట్ తక్కువలో. ఓన్లీ ఫర్
సో గ్రే బ్లూ ఇటు పెట్టు అలానే.
ఇది ఒక డిజైన్ అండి.
ఓకే, 1 2 3 4 5 and open pick తో కలిపి 6 కలర్స్ ఉన్నాయి.
ఇది నెక్స్ట్ డిజైన్, 6 కలర్ మ్యాచింగ్. దీంట్లో సెకండ్ డిజైన్.
పోచంపల్లి కావచ్చు, కానీ మనకి little bit middle of the part మనకి డిజైన్ మారింది. అసలు మామూలు ఫినిషింగ్ కాదండి, చాలా హెవీ క్వాలిటీ అనమాట. అబ్బా, so nice and so beautiful అండి.
అసలు పళ్ళు కూడా చూడండి ఎంత హెవీగా ఉందో. మీరు పెళ్ళిళ్ళకి 3000 4000 బడ్జెట్ పెట్టుకొని కొనుక్కునే శారీస్ అక్కడికి వెళ్ళి 3000 పెట్టి కొనే బదులు ఇక్కడికి వచ్చి ఇదే చీర తీసుకొని హ్యాపీగా 4 చీరలు వస్తాయి. ఒక చీర ప్లేస్లో 4 వస్తాయి.
నిజంగా
అది గమనించుకోండి.
సో వెరీ నైస్. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి సెకండ్ డిజైన్ లో కూడా. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని
ఇదంతా కూడా వెడ్డింగ్ కలెక్షనేనండి. ఎందుకంటే పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మనం కొంచెం వెడ్డింగ్ కలెక్షన్ టైపే తెప్పించాను.
అసలు క్రీమ్ భలే ఉంది, మామూలుగా లేదండి చీర అయితే. మా
ఇలా చూడండి, మీకు బోర్డర్ కలర్ పళ్ళు వస్తుంది, బోర్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది.
ఎల్లో బ్లూ
అట్లా అది ఒక్కటే మనకి పళ్ళు కూడా చూపించారు.
సో నైస్, చాలా బాగున్నాయి.
ఇదిగోండి ప్రైస్ ఓన్లీ ఫర్ 599, 599 రూపాయలు పడుతుందండి.
590 రూపాయలు మాత్రమే.
ఫ్యాబ్రిక్ తగ్గట్టుగానే ఉంటుంది కాస్ట్ కూడా. సార్ ఫ్యాబ్రిక్ కూడా చెక్ చేయండి.
హోల్సేల్గా తీసుకుంటే
సెట్ టు సెట్ తీసుకుంటే ప్రైస్ కొంచెం చేంజ్ అవుతుంది.
ప్రైస్ తగ్గుతుంది.
మీరు కాల్ చేస్తే నేను ప్రైస్ ఎంతనే చెప్తాను.
చలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ చూద్దాము.
వెళ్ళే ముందు ఒక చిన్న విషయం అండి చెప్తాను.
ఏంటండి?
ఇది దీని వలన మా బ్రదర్ 4 డేస్ నుంచి సఫర్ అవుతున్నాడు.
ఓ,
మా అలాగా మీరెవరూ సఫర్ అవ్వకూడదు అని ఇది ఒక ఆన్లైన్ బిజినెస్ చేసే ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి. ఇది కస్టమర్స్ కాదు, ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకే చెప్తున్నాను. మీ నెంబర్స్ ఓపెన్లోనే ఉంటాయి కాబట్టి ఎలానే బ్యాంక్స్ వాళ్ళు మీరు లోన్స్ ఇచ్చేటప్పుడు వాళ్ళు ఎవరో ఒకసారి కన్ఫర్మ్ చేసుకునే మీరు లోన్స్ ఇవ్వండి. ఎవరో లోన్ తీసుకుంటే మీ నెంబర్ ఇచ్చారండి అని మీరు మాకు కాల్స్ చేస్తే మేమేం చేస్తాం? మీ నెంబర్ ఎందుకు ఇచ్చారు, మీ నెంబర్ ఎక్కడ ఉంటుంది అంటే మాది ఒక బిజినెస్ అండి, మాది ఆన్లైన్ బిజినెస్. ఒక యూట్యూబ్ ఓపెన్ చేసి అవయన కనిపించి కొడితే కొన్ని వందల వీడియోస్కి మా ఫోన్ నెంబర్లు ఉంటాయి. మా నెంబర్ ఎవరి దగ్గర ఉండకుండా ఉంటుంది, లోకల్ లేదు, నాన్ లోకల్ లేదు, అన్ని చోట్ల మా నెంబర్ దొరుకుతుంది.
ఏం జరిగిందండి?
కాబట్టి ఒకళ్ళు ఎవరో లోన్ తీసుకున్నారు సంథింగ్, వాళ్ళు గుంటూరులోనే అంట, ఎవరో లోన్ తీసుకొని వాళ్ళు ప్రూఫ్ కింద సాక్షి సంతకం అంటే మా బ్రదరే పెట్టాడని చెప్పేసి అభయాంజన వాళ్ళని రాసి పెట్టి దాని ఫోన్ నెంబర్ ఆయన నెంబర్ ఇచ్చేశారు. వాళ్ళు డైలీ ఫోన్ చేసి మీరేగా డబ్బులు తీసుకుంది, లోన్ తీసుకుంది మీరే కదా, మీ రిలేషనే కదా అని మావాడి ఫోన్లు వస్తున్నాయి.
ఓకే ఓకే ఓకే,
ఇదే ఎంక్వైరీ చేస్తే మా అంటే సరౌండింగ్స్ లో 5-6 జరిగినాయి. అంతా ఆన్లైన్ బిజినెస్, ఇదో కొత్త ఫ్రాడ్.
ఇదో కొత్త టైపా? మామూలు విషయం కాదుగా.
కాబట్టి దయచేసి ఆన్లైన్ బిజినెస్ చేసేవాళ్ళు ఎవరికి వాళ్ళు ఇది ఒకసారి మీరు వీడియో వినండి, మీరు కూడా మీ ఛానల్స్లో ఒకసారి అప్డేట్ ఇచ్చుకోండి. ఎందుకంటే మాకు జరిగిన సఫర్ ఈరోజు మీకు రేపు మీకు జరగవచ్చు. ఎందుకంటే మనం మార్కెట్లో ఓపెన్లో ఉంటాం, నెంబర్స్ అన్నీ ఓపెన్లో ఉంటాయి. మన బిజినెస్ నెంబర్ వేరు, పర్సనల్ నెంబర్లు వేరు, ఎవరు వాడట్లేదు ఈ రోజున.
అవునవును.
అందరం బిజినెస్ నెంబర్లే పర్సనల్ నెంబర్గా వాడుతున్నాము. బిజినెస్ నెంబర్స్ అంటే ఇవి. మీరు ఎవరైనా సరే బ్యాంక్ వాళ్ళైనా సరే, బ్యాంక్ ఎంప్లాయీస్ నా దగ్గర కొంటూ ఉండుండొచ్చు, కొంచెం దయచేసి అర్థం చేసుకోండి. మీ రిలేషన్ అంటే మీరు లోన్స్ ఇచ్చేటప్పుడు అయినా సరే లోన్ సెక్షన్ అయి ఉండొచ్చు, ఒకసారి చెక్ చేసుకొని క్రాస్ వెరిఫికేషన్ చేసుకునేసి నెంబర్స్ బుక్ చేసుకోండి. ఎందుకంటే మాలాంటి బిజినెస్ వాళ్ళవి నెంబర్లు ఓపెన్లో ఉంటాయి. మీ నెంబర్ ఎందుకు ఉంది అంటే మేము వాడికి ఏం చెప్తామండి, ఓపెన్లో ఉన్న నెంబర్లు
మరి ఆ ప్రాబ్లం నుంచి మీ బ్రదర్ బయటకు వచ్చారా?
లేదండి, ఇంకా జరుగుతూనే ఉంది, ఫోన్స్ వస్తూనే ఉన్నాయి, అతను మాట్లాడుతూనే ఉన్నాడు. 4 డేస్ నుంచి జరుగుతుందండి ఇది. అందుకోసం మీకు ఆ నెంబర్ కొంతమందికి రిప్లైస్ కూడా రావట్లేదు. ఆయన ఏ ఫోనో తెలియక ఇసుకుతో ఆ ఫోన్ సరిగ్గా ఎత్తను కూడా ఎత్తట్లేదు.
Okay okay okay
కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. తీసుకునే వాళ్ళు కూడా ఏదో ఉందిలే యూట్యూబ్లో నెంబర్ అనేసి ఎవరి నెంబర్లు పడితే వాళ్ళ నెంబర్లు పెట్టద్దండి. మీకు జెన్యున్గా మీ ప్రాబ్లమ్స్ ఉంటే మీ నెంబర్లు పెట్టుకోండి, చేసుకోండి. ఇదేంటంటే మేము సఫర్ అయ్యాం, ఇంకొకరు సఫర్ అవ్వకూడదని ఉద్దేశం చెప్తున్నా. నాకు 3 months back జరిగింది, నేను అది రెక్టిఫై చేసుకున్నాను. ఇప్పుడు మా బ్రదర్కి వచ్చింది.
okay.
నాకు వచ్చినప్పుడు ఒకటే కదా ఏముందని నేను వదిలేశాను. ఈ రోజు నా తమ్ముడికి కూడా వచ్చిన తర్వాత మేము ఇద్దరము ఫేస్ చేశాం కాబట్టి నేను ఈరోజు వీడియోలో చెప్తున్నాను, అది కొంచెం గమనించుకోండి. ఓకేనా, మన నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
సో ప్రైస్ మర్చిపోకుండా 599 రూపాయలు మాత్రమే. రిటైల్ హోల్సేల్ ప్రైస్ వేరే ఉంటుంది, అంటే తక్కువ ఉంటుంది ఇంకా అన్నమాట.
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అసలు శారీస్ ఉన్నాయండి. పెళ్ళిళ్ళకి కడితే ఇలాంటి చీరలే కట్టాలి అనేటట్టు మోస్ట్ టెంప్టెడ్ శారీ అయితే మాత్రం అసలు మామూలుగా లేదు. మామూలుగా అంటే మామూలుగా లేదండి. ఈ కలర్ కానీ, డిజైన్ కానీ, ఫ్యాబ్రిక్ కానీ, అసలు ముఖ్యంగా ఈ మీనా బుట్ట అయితే వెరీ వెరీ ఎక్స్క్లూజివ్ అండి. చీర చూస్తే అసలు వదిలిపెట్టరు, ఖచ్చితంగా తీసేసుకుంటారనమాట. ఇప్పటి వరకు మీ దగ్గర ఎన్ని పట్టు చీరలు ఉన్నాయో తెలియదు కానీ వాటితో కలవకుండా అండ్ ఎవరు ఇవ్వని రేటు మనమైతే ఈరోజు ఇవ్వబోతున్నాము. సూపర్ సూపర్ సూపర్.
అంటే ఇది అంత రేటు అని మాకెలా తెలుసు అంటే వీడియో షూట్ చేసే టైంలో మధ్యలో, అంటే వీడియో స్టార్ట్ అవ్వగానే ఎండింగ్ దాకా వెంటనే జరగదండి, చిన్న గ్యాప్ వస్తుంటుంది.
భలే ఉంది, కలర్గా ఉంది.
ఒక కస్టమర్ వచ్చి ఆవిడ ఒక 5 చీరలు తీసుకొని చెప్పారు దీని రేట్ ఎంత, ఆవిడ ఎంత కొన్నారు అని. కాబట్టి మాకు ఇది రేట్, అసలు రేట్ ఎంత అని మాకు తెలిసింది. లేకపోతే ఈ రేటు మాకు తెలియదు అసలు రేట్ ఎంత అని.
సో మేమైతే మాత్రం బయట రేట్లు కానీ బయట విధానాలు కానీ చూసి మైండ్ మాకైతే బ్లాక్ అన్నమాట.
మా రేటే మేము చెప్పేవాళ్ళం.
అసలు ఏంటి ఇట్లా ఉంది అంటే ఆన్లైన్ పరిస్థితి ఏంది ఇంత ఘోరంగా ఉంది, అలానే రేట్లు ఏంటి ఇలా ఉన్నాయని చెప్పేసి చాలా నిజంగా అంటే ఒక స్టేజ్లో మాకు మేమే నమ్మలేని స్టేజ్లో అయితే ఉన్నాము. ఎందుకంటే బయటతో కంపేర్ అసలు లేదు అన్నట్టుగా మనమైతే బిజినెస్ చేస్తున్నామండి. ముఖ్యంగా అభయ ఆంజనేయ వాళ్ళైతే డే వన్ నుంచి ఎన్నో వీడియోస్లో చెప్పాను. ఆల్మోస్ట్ వీడియోస్ ఒక 450 అయినా కూడా ఒక 1000 టైమ్స్ అయితే నేను ఈ మాట అయితే యూజ్ చేస్తుంటాను. ఎవ్రీ వీడియోలో స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఈ రోజు చేస్తున్న వీడియో వరకు తక్కువ ప్రైజెస్తో ఇన్ని కలెక్షన్ని, ఇన్ని వీడియోస్ని లో ప్రైజ్ అనే ఒక కాన్సెప్ట్లో మనకి పరిచయం చేయడం అనేది మాత్రం చాలా అసలు ఎలా చెప్పాలంటే ఒక టగ్ ఆఫ్ వార్ అనమాట. అది చాలా కష్టం, చాలా కష్టం. ఎందుకంటే మనము కొన్ని కొన్ని వీడియోస్ నేనే వెళ్ళి ఎన్నో షాప్స్లో చేస్తూ ఉంటాను. ఒక వీడియో హై ప్రైస్ ఉంటుంది, ఒక వీడియో లో ప్రైస్ ఉంటుంది, ఒక మీడియం ప్రైస్ ఉంటుంది, అలా అటు ఇటు అప్ అండ్ డౌన్ ఉంటుంది. స్టిల్ లో ప్రైస్లోనే నెట్టుకుంటూ రావాలి, లో ప్రైస్లోనే కవర్ చేయాలి, లో ప్రైస్లోనే కస్టమర్స్కి కలెక్షన్ అందించాలి, అది కూడా సింగిల్ ఇవ్వాలి, అది కూడా మీకు మిక్స్డ్ కలెక్షన్ ఇవ్వాలి, ఫ్రీ ట్రాన్స్పోర్ట్లు ఇవ్వాలి, 5% అంటే 5000 తీసుకుంటే 5% అమౌంట్ తగ్గించాలి. ఇవి మామూలు విషయాలు కాదు, అది అసలు నిజంగా మామూలు విషయం కాదండి. అందుకే కొంచెం ఇక్కడికి వచ్చి కొద్దిగా డై హార్ట్గా వర్క్ చేస్తూ ఉంటాం అనమాట. సో బ్యూటిఫుల్ అండి సారీ కథ చూడండి, మామూలుగా లేదు అసలు. చూస్తే స్క్రీన్ షాట్ టకటక రావాలన్నట్టుగా ఉన్నాయన్నమాట. ఇందులో కలర్స్ అన్ని కూడా అంతే ఉంటాయండి. బ్యూటిఫుల్ అసలు గ్రీన్ చూడండి, మంచి గ్రీన్ కలర్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ అలానే నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ కాంబినేషన్ అసలు ఎక్స్ట్రాడనరీగా ఉందండి. మంచి మీనా బుట్టాతో అసలు సూపర్ అంటే సూపర్ గా ఉంది. ఇలాంటివి కట్టుకొని ఏమైనా ఆర్నమెంట్స్ అసలు మనం బాగా బేరప్ చేస్తే మాత్రం చాలా రిచ్ లుక్, గ్రాండ్ లుక్ అయితే వస్తుందన్నమాట. రిచ్ పళ్ళు, వివింగ్ అంతా వివింగ్ అసలు.
ఇది మొత్తం కూడా అంటే ప్రింట్ కాదు, మొత్తం కూడా జెర్రీ వీవింగ్ అండి. మీరు ఇన్స్టా వాచ్ చేసే వాళ్ళు అయితే అబోవ్ 5000 ఉంది, 3000 4000 అబోవ్ 5000 ఉంది.
ఆఫ్లైన్ షోరూమ్స్లో 4000 ఉంది.
Super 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 super.
ఈరోజు ఒక కస్టమర్ తీసుకున్న ప్రైజే 400. వాళ్ళు అక్కడ ఒక చీర తీసుకొని వచ్చి నా దగ్గర 4 చీరలు తీసుకెళ్లారు. అన్న 4 కలిపి కూడా దానికన్నా తక్కువ రేటుకి వచ్చినాయని చెప్పారు. మన దగ్గర అంత తక్కువ ప్రైస్ ఉంటుంది. మన ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 699, 699 రూపాయలు పడుతుంది.
699 rupees only.
సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. మీరు కొంచెం క్వాంటిటీగా తీసుకుంటే ప్రైస్ అనేది కొంచెం ఇంకొంచెం లిటిల్ బిట్ వేరియేషన్ ఉంటుంది.
Single sari ఆ రేటు. రీసెల్లర్స్కి సపోర్ట్ కన్ఫామ్ ఉంటుంది.
వీటిల్లో 4 చీరలు తీసుకున్నా కూడా మీకు హోల్సేల్ ప్రైస్కే ఇస్తాను.
చాలా బాగుంది.
ఎందుకంటే ప్రైస్ హెవీ కాబట్టి క్వాలిటీ కానీ అసలు చూడండి,
సో నెక్స్ట్ వచ్చేసరికి పికాక్ గ్రీన్ అండి. నెమలికంఠం కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఎక్స్ట్రాడనరీగా ఉందండి. అండ్ నా చేతిలో నేను కూడా పళ్ళు ఇటు తిప్పుదామా? అటు ఇటు. ఓకే ఓకే,
అసలు అలా చూడండి,
చాలా బాగుంది. పింక్ విత్ మనకి వచ్చరికి పికాక్ గ్రీన్, మామూలుగా లేదు. ఇది కూడా చాలా బాగుందండి.
రాయల్ బ్లూ,
థిక్ నావీ బ్లూ కలర్కి లక్స్ గ్రీన్ కలర్ అనమాట. ఎక్స్ట్రాడనరీగా ఉంది.
ప్రతి కలరు హైలైట్ అనండి దీంట్లో.
సూపర్ చామంతి గ్రీన్ విత్ బాటిల్ గ్రీన్, చాలా బాగుందండి. సారీ అయితే మాత్రం లైట్ వెయిట్, మళ్ళీ కంప్లీట్ లైట్ వెయిట్ అయితే ఉందన్నమాట. సింగిల్ సారీ 699 రూపాయలు అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలరు. సో ఇదిగోండి పళ్ళు అండ్ మనకి వచ్చేసరికి సారీ రియల్లీ రియల్లీ నైస్ అండి. లైట్ వెయిట్ అసలు. ఇది కూడా నిండు ఆరెంజ్ కలర్, అలానే బచ్చల పండు షేడు. అండ్ మీరు ఏమైనా బల్క్గా జస్ట్ ఒక 4 తీసుకుంటే చాలు, మనం వేరే రేట్ అయితే ఇస్తామన్నమాట. వీటిలో మనకి వచ్చేసరికి పికాక్స్ వచ్చినాయి, డిజైన్స్ కూడా మళ్ళీ చేంజ్ అవుతున్నాయి అనమాట.
చూడండి
గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన Abhaya Anjaneya cut pieces shop number 9 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది.
డిజైన్ చూడండి అసలు ఎంత హెవీగా వస్తుందో. మొత్తం కూడా బ్లౌజ్ కూడా చూడండి ఎంత ఉంది, ఎంత హెవీగా వస్తుందో.
చాలా బాగుంది, పెద్ద blouse.
1 మీటర్ Blouse వస్తుందండి దట్టు. మామూలుగా వాటికి అంటే మనకి 70 సెంటీమీటర్లు వస్తాయి. ఇవి మీకు 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది. శారీ హెవీగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి లో ప్రైస్ ఉంటుంది, ఓన్లీ ఫర్ 699. సింగిల్ Sari కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
699 rupees.
వీడియోలో నెక్స్ట్ టైంలోకి వెళ్దాము.
Okay, next collection అండి. ఇది
ఈ రోజు వీడియోకి లాస్ట్ కలెక్షన్ అండి.
కూడా వండరే, ఎందుకంటే లైట్ వెయిట్ అసలు నమ్మలేకపోతున్నామండి. ఈ ఫోల్డింగ్ లో ఇంత తక్కువలో ఇంత అద్భుతంగా సారీ ఉందా అని చెప్పేసి.
ఎట్టించే చీర కాదు, ఎప్పుడు మనం అంటే చూపిస్తాం కదా, ఈసారి ఇట్లా చూపిద్దాం.
ఇది ఒక వెరైటీ, ఈ సారీ ఒక వెరైటీ అన్నమాట. సో మనకి వచ్చేసరికి ఇందులో ఒక వెరైటీ ఉందని చెప్పాం కదా, అదేంటంటే పళ్ళు అన్నమాట. పళ్ళు దగ్గర నుంచి వద్దాము. పళ్ళు చాలా స్పెషల్ అండి. రెగ్యులర్ గా చూసే పట్టు శారీ అయితే కాదు. అండ్ బ్యూటిఫుల్ అన్నమాట, చాలా బాగుంది. చూడండి మనకి వచ్చేసరికి అంతా కూడా డిజిటల్ అండ్ మంచి పారెట్స్ అండ్ ట్రీ, అదంతా కూడా మనకి వీవింగ్ అండి, పట్టు వీవింగ్ అనమాట. మళ్ళీ డిజిటల్ లో పట్టు వీవింగ్ అనమాట. బ్యూటిఫుల్. ఇంకా యాజ్ యూజువల్ లైట్ వెయిట్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్ చీర అయితే మాత్రం. శారీ మీద అంతా కూడా బుట్టా వచ్చి మీనా బుట్ట కనిపిస్తుంది క్లియర్ గా, మొత్తం అంతా కూడా మీనా బుట్ట వచ్చింది. సూపర్ ఓ సూపర్, సూపర్ ఓ సూపర్ అసలు. సో ఎక్స్ట్రాడినరీ.
శారీస్ అన్నీ కూడా ఇవన్నీ బ్రాండెడ్ ఇవన్నీ 6+ దాదాపు 6.5 మీటర్ వచ్చే చీరలేనండి ఇవన్నీ కూడాను. చీరలు కూడా పెద్దవే వస్తాయి.
పెద్ద పెద్ద చీరలు ఈ రోజు అనమాట. ఇది బ్యూటిఫుల్ పచ్చి మామిడికాయ కలర్ కదా. అండ్ ఇందులో ఇంకా కలర్ చార్ట్ అవే.
ఇంకొక డిజైన్ వచ్చింది, డిజైన్
ఓకే ఓకే, సో సేమ్ డిజైన్ లో మనమైతే ప్రొవైడ్ చేస్తాము. ఇదిగోండి డిజైన్ వారీగా చూపిద్దాము, చాలా బాగుంది. ఇప్పుడు ఇది వచ్చేసరికి అక్కడ పళ్ళు దగ్గర చాలా బాగుంటుందండి. మనకి పిస్తా గ్రీన్ కలర్ కి మనకి మల్టీ కలర్ అనమాట. అలానే వైన్ కలరు మీకు సారీసే కనబడుతున్నాయి. యాక్చువల్లీ పళ్ళు దగ్గర ఇది కాదు మీకు పళ్ళు, దీని పక్కన మీకు ఇదిగోండి ఇలా మల్టీ కలర్, ఇలా మల్టీ కలర్ వస్తుంది అనమాట.
ఇలా వస్తుందండి ప్రతి దానికి కూడా
సో పళ్ళు హైలైటెడ్ అండి. యాక్చువల్లీ వీటిలో అయితే మాత్రం లైట్ వెయిట్ అనమాట. Honey colour and mehndi green. So next one వచ్చేసరికి ఇంకో డిజైన్ అండి, same design brick colour.
same design madam.
Super. ఇది కూడా అలా తీయవా, అరిటాకు పచ్చ. ఇదిగోండి చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి చీరలు అయితే మాత్రం. మళ్ళీ డిజైన్ ఇప్పుడు మారింది.
దీంట్లో మరొక డిజైన్, ఇది కలర్ బాగుందండి.
ఓ మామూలుగా లేదు ఆర్ట్ డిజైన్. పళ్ళు చూపిస్తాం చూడండి. సూపర్, చాలా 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 బాగుంది అసలు. వెరీ నైస్ అండి, వెరీ వెరీ నైస్. ఈ మధ్యలో ఇచ్చిన ఈ శారీలో పళ్ళు ఈ బుట్టా ఉంది కదా, ఇది మనకి మ్యాంగోకి ట్రీ వచ్చింది, ఫిగర్ వచ్చింది, చాలా బాగుంది.
ప్రైస్ బాగుంది.
ఇది కూడా మళ్ళీ టర్న్ అవుట్ చేస్తాము. లైట్ వెయిట్ మస్తున్నాయండి ఈ చీరలు అయితే మాత్రం. బ్యూటిఫుల్ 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 అండి అసలు. ఇది వైన్ ద్రాక్ష కలర్ కదా, ఇందులో మళ్ళీ బ్రిక్.
బనారస్ అక్క.
కొంచెం పళ్ళు దగ్గర మీరే ఓపెన్ చేయాలండి అటువైపు దానికి సిస్టర్. బచ్చల పండు shade, emerald green, honey colour,
set set తీసుకుంటే ఒక rate అక్క.
one more beautiful green.
Set set తీసుకుంటే ఒక రేటు, సింగిల్ తీసుకుంటే ఒక రేటు.
Super. ఎన్ని 1 2 3 4 5 ఓపెన్ పిక్ తో కలిపి 6. కింద డిజైన్ లో 6, పై డిజైన్ లో 6. అండ్ కింద డిజైన్ వచ్చేసరికి
ప్రైస్
ఇది మాత్రం విశేషంగా అనుకుంటున్నా.
బర్డ్స్ వచ్చింది, పైన డిజైన్ వచ్చేసరికి మనకి మీరా బాయ్ ఫిగర్
స్టాండ్ ప్రైస్
ఫిగర్ వచ్చింది.
వచ్చింది అనమాట. మామూలుగా లేవు, రెండు కూడా ఇచ్చి పడేశారు. డిజైన్స్ కూడా అదిరిపోయినాయి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఇవి మీరు ఆన్లైన్ లో చెక్అవుట్ చేస్తే 750s 850s నడుస్తున్నాయి. ఇప్పుడు మీకు ఒక స్టన్నింగ్ అండ్ షాకింగ్ ప్రైస్ అయితే రివీల్ చేయబోతున్నాం మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి. Price please.
Only for 399, 399 రూపాయలు మాత్రమే.
విన్నారు కదా, ఫర్ ఓ సూపర్.
ఇది కూడా మనం చెప్తున్నది రిటైల్ ప్రైస్. మీరు సెట్ టు సెట్ రెండు డిజైన్స్ వస్తాయండి. రెండు డిజైన్లు కూడా సెట్ టు సెట్ అంటే 12 చీర తీసుకుంటే మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఉంటుంది. ఒక 6 తీసుకుంటే దీంట్లో ఇవ్వను, 2 6 12 తీసుకుంటేనే మీకు ఆఫర్ వస్తుంది.
ఇంకోటి ఏంటంటే 2 డిజైన్స్ మీ దగ్గర ఉన్నట్టుంటాయి, చక్కగా కస్టమర్లకు చూపించవచ్చు. అండ్ పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి పెళ్లి అనగానే పెట్టుబడి లేకుండా ఉంటుందా చెప్పండి? అంటే ఏంటంటే పెట్టిపోతలు లేకుండా ఉంటాయా చెప్పండి? బంధువులకి ఖచ్చితంగా ఖచ్చితంగా మనము చీరలు పెడతాం. అలా పెట్టేటప్పుడు ఏంటంటే ఇలాంటి 2 సెట్లు తీసుకున్నారనుకోండి ఈజీగా అవుతారు. సిస్టర్సా వదిన మరదళ్ళ కొంచెము అటువైపు వాళ్ళు ఇటువైపు వాళ్ళు అంటే ఒక దాదాపు 50 చీరలు ఈజీగా అవసరం. ఇలాంటివి 2-3 సెట్లు వేసుకున్నారనుకోండి ఈజీగా మంచి చీర పెట్టిన వాళ్ళు అవుతారు.
చూద్దాం.
మీకు తక్కువ ప్రైజెస్కి వస్తుంది.
నెక్ హ్యాండ్ రెండు అనుకుంటా.
పెట్టించుకున్న వాళ్ళు కూడా సంతోషంగా ఫీల్ అవుతారు అనమాట.
నెక్ ఇచ్చాడు, హ్యాండ్ రెండు ఇచ్చాడు.
అంటే ఎందుకంటే చాలా బ్యూటిఫుల్ లైట్ వెయిట్, వాళ్ళు కూడా ఎండాకాలంలో వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా కట్టుకొని ఈజీగా బ్లౌజ్ కుట్టించుకొని వెళ్ళిపోతారు. ఎందుకంటే క్యారీ చేయడం కూడా తేలిక కాబట్టి.
నెక్ అనేది
సో మిస్ చేసుకోవద్దండి. ఎన్ని అవకాశాలు ఉన్నాయో అన్ని ఎక్స్ప్లెయిన్ చేసాము, బయట ఏం జరుగుతుందో అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసాము. అండ్ అలానే మన రేట్లు కూడా మీకు కళ్ళకు కట్టినట్టుగా చూపించాము. అలానే ఇంకొకటి కూడా మీకు హోల్సేల్ అండ్ రిటైల్ మనం ప్రైస్ తగ్గిస్తామని కూడా హామీ ఇస్తున్నాము.
హ్యాండ్స్ ఇద్దామంటే అక్క అదే
ఇవన్నీ కూడా రిటైల్ ప్రైజెస్ అండి. హోల్సేల్ గా తీసుకుంటే మీకు ప్రైస్ కూడా డౌన్ అవుతాయి అనమాట. ఇంకా షాప్ లో చాలా కలెక్షన్ ఉందండి. అండ్ వన్స్ మీరైతే విజిట్ చేయండి. ఎప్పుడు కూడా ఇటు కూర్చునే మేము ఇటు కూర్చునే ఉన్నాం, బ్యాక్ సైడ్ జరిగే బేరాలు బ్యాక్ సైడ్ జరుగుతూనే ఉన్నాం, వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు.
ఇదైతే హ్యాండ్స్కి,
పైన కట్స్ నాన్ స్టాప్, అలానే కింద ఫుల్ శారీస్ నాన్ స్టాప్ అండి.
ఇదైతే హ్యాండ్స్
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, తక్కువ బడ్జెట్ ఉన్న కలెక్షన్ మీకు గ్యారంటీ. ఇటు ఫుల్ శారీస్ కట్ శారీస్ కలిపి మీరు ఏదైనా ఒక 10Kకి 15Kతో స్టార్ట్ చేస్తాము అంటే ఒక 5K full saris 5K cut saris కలిపి స్టార్ట్ చేస్తాము, మా దగ్గర 10,000 ఉన్నాయంటే కూడా మీకు వీడియో కాల్ ప్రొవైడ్ చేసి చాలా మంచి కలెక్షన్ ఎప్పుడు ఏదైతే ట్రెండింగ్ ఉందో ఆ ట్రెండింగ్ కలెక్షన్ మీకు చూపించి మీ బిజినెస్ కి 100% మీరు సపోర్ట్ అడిగితే 200% వీళ్ళైతే చేస్తారండి.
వర్క్ బ్లౌజ్. ఇది హ్యాండ్స్కి.
అందులో నో డౌట్ అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో స్పెషల్స్. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఆన్లైన్ లో జరుగుతున్న విషయాలు కూడా, ఎందుకంటే స్వయంగా జరిగినాయి కాబట్టి అవి స్వయం ఎగ్జాంపుల్స్ కాబట్టి వాళ్ళు అవి కూడా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేశారు. కొంచెం బిజినెస్ నెంబర్స్ బయట ఎవరు కూడా యూజ్ చేసి
ఇంకోటి అనేది సీజన్ టైం స్కానర్స్ కూడా చెక్ చేసుకోండి. అమౌంట్లు కొట్టామని చెప్తున్నారు కానీ ఫేక్ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి. ఇలా ఫేక్ ట్రాన్సాక్షన్ జరిగిందని చెప్పేసి నేనే కాదండి, మన వీడియోస్లోనే ఇంకా వేరే కొంతమంది షాప్స్ వాళ్ళు కూడా చెప్పారు. ఇంకా ప్రాబ్లం వాళ్ళకు కూడా జరిగింది, నాకు జరిగింది, ఇంకొకరికి జరిగింది.
అవునవునవునవును.
కాబట్టి ఫేక్ ట్రాన్సాక్షన్స్ జాగ్రత్త. నాకు జరిగింది చిన్న అమౌంట్ కాబట్టి నేను వెంటనే పట్టుకున్నాను వాళ్ళని, నాకు వెంటనే రెక్టిఫై అయిపోయింది. వేరే వాళ్ళు మీకు ప్రాబ్లం కూడా జరగవచ్చు, కొంచెం చూసుకోండి. ఎందుకంటే క్రౌడ్లో ఉన్నాము, మనం అమ్మేసాం, స్కానర్ పెట్టారు కదా అయిపోయింది అనుకోవద్దు. స్కానర్ పెట్టినా కూడా ఒకసారి మీ త్రూ అకౌంట్ చెక్ చేసుకోండి, అమౌంట్లు వచ్చినాయా లేవా అని ఒకసారి క్లారిటీ చేసుకోండి. ఎందుకంటే ఇది నేను పడుతున్న ప్రాబ్లమ్సే. ఎందుకంటే మనం రూపాయి కోసం ఎంత కష్టపడుతున్నామో ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక సెట్టింగ్, ఒక బేరం మనకు అమౌంట్ పోయిందంటే ఎంత పెయిన్ ఉంటుందని ఆలోచించుకోండి. ఓకేనా? ఇది ఒక బిజినెస్ హోల్డర్స్ చెప్తున్నది. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.
Bye అండి.